లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో ఉచిత అల్పాహార పంపిణీ. సిద్దిపేట జిల్లా gajwel ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రతిరోజు ఉదయం లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ శుక్రవారం 5వ సంవత్సరం 39వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా Lions Club region chairman Sanjay Gupta, Lion Mallesham Goud, Lion doctor Kumaraswamy, Lion Nangunuri Satyanarayana మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రభుత్వ దవాఖాన వద్ద ప్రతిరోజు ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా ఈ రోజు నుండి వచ్చే 15 రోజుల వరకు కీర్తిశేషులు అర్ధం రాజ్యలక్ష్మి, అర్ధం నారాయణ దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు భోగేష్, కోడలు రజనీ దంపతులు వారి కుటుంబ సభ్యుల సౌజన్యంతో అల్పాహారం పంపిణీ చేయటం జరుగుతుందని, అలాగే ఈరోజు Lions Club past director SS Shyam Kumar, Lion Talakukkula Madhusudan, Aryavysya senior నాయకులు దూపకుంట లక్ష్మణ్ పుట్టినరోజు సందర్భంగా అల్పాహారంతో పాటు అరటి పండ్లు, బ్రెడ్, పులిహోర పంపిణీ చేయటం జరిగిందని, అలాగే రాఖీ పండగ సందర్భంగా ఉచితంగా రాఖీలు పంపిణీ చేయటం జరిగిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్ పరమేశ్వరాచారి, లయన్ నేతి శ్రీనివాస్, తాటి రాములు, దొంతుల సత్యనారాయణ, టీచర్ సంతోష్, మధుసూదన్, భోగేష్ తదితరులు పాల్గొన్నారు.
మా భోగేష్ గారు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం భోగేష్ గారు, రజనీ గారు 15 రోజుల అల్పాహార కార్యక్రమానికి ఈరోజు వారి ద్వారా 15 రోజుల కార్యక్రమాన్ని సహకరించిన భోగేష్ కుటుంబానికి మరియు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా దుబ్బకుంట లక్ష్మణ్ మామ గారికి, తలకొప్పుల మధుసూదన్ గారికి ఆ దేవదేవుడు, ఆ వాసవి మాత, ఆ వెంకటేశ్వర స్వామి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలిగించాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, వీళ్ళు 100 సంవత్సరాలు పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ, మా లయన్ మిత్రులందరికీ ఇక్కడికి విచ్చేసినందుకు ప్రత్యేకంగా మా లయన్ మిత్రులందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను.
పేరున ఈ అవకాశం కల్పించిన ఈ లయన్స్ క్లబ్ వాళ్ళకి అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు నా మిత్రుడు పరమేశ్వరాచారి వల్లనే నేను ఇక్కడికి రాగలిగాను. వాడికి కూడా సపరేట్గా ధన్యవాదాలు.
ఈరోజు నాతో పాటు పుట్టినరోజు జరుపుకుంటున్న దూపకుంట లక్ష్మణ్ శెట్టి గారికి మరియు మాజీ గవర్నర్ శ్యామ్ కుమార్ గారికి హ్యాపీ బర్త్డే. అండ్ భోగేష్ గారికి వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద 15 రోజుల పాటు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి శుభాభినందనలు.
Thank you very much. అయితే నిన్న మేము ఇట్లా స్కూల్ బ్యాగులు పంపిణీ జరిగింది. అలానే ప్రతి బర్త్డే నాడు, మా కుటుంబ సభ్యుల బర్త్డే అప్పుడు ఇంట్లో నలుగురు ఉన్నాం. ప్రతి బర్త్డేకి ఏదో ఒక కార్యక్రమం చేయాలని బర్త్డే నుంచి అనుకున్నాము. దీనికి సహకరించిన మా లయన్స్ క్లబ్ పెద్దలు మల్లేశం అన్న అయితేంది, పరమేశ్వర్ చారి అయితేంది, సంజయ్ అన్న అయితేంది, వీళ్ళందరూ ఇలానే సహకరిస్తారని
మా పాస్ట్ గవర్నర్ మరి ఎస్ఎస్ శ్యామ్ కుమార్ స్నేహకు మరో నిర్వచనటువంటి వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా ప్రెసిడెంట్ మన డాక్టర్ కుమార్ స్వామి గారికి, సెక్రటరీ మన సంతోష్ సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి రీజన్ చైర్మన్ మన సంజయ్ గుప్తా గారికి, జోన్ చైర్మన్ మల్లేశమన్న గారికి, అలాగే మన రీజన్ కోఆర్డినేటర్ మన మెర్సీనన్న గారికి, విచ్చేసిన లయన్ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అలాగే ఈరోజు మరి ఒక మూడు నాలుగు ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉన్నది. ముఖ్యంగా మొదటి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా పాస్ట్ గవర్నర్ మన ఎస్ఎస్ శ్యామ్ కుమార్ గారు, అలాగే దూబకుంట లచ్చల్ గారు, మరి వారు నేను సైతం సేవ కోసం అని చెప్పేసి వారు కూడా ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా వారు కూడా 15 రోజులు మరి అల్పాహార కార్యక్రమానికి సహాయం అందిస్తున్నట్టు చేస్తున్నారు. అలాగే మరి అన్ని దానాల కన్నా విద్యాదానం మిన్న అని చేసి మన లయన్ మధుసూదన్ గారు నిత్యం పాఠశాలలో ఏ అవసరం ఉన్నా వారికి అవసరాల కోసం తాను ఎంతో వెచ్చిస్తున్నారు. వారి జన్మదిన సందర్భంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో వారికి కూడా ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈరోజు మా చిన్ననాటి మిత్రుడు అర్థం భోగేష్ మరి నిత్యం నాకు చాలా సందర్భాలలో వారి మిత్రులు మొన్ననే వారిని నేను మాట్లాడడం జరిగింది. లయన్ మిత్రులుగా ఉండాలని చెప్పేసి వెంటనే వారు స్పందించారు. అదే కాకుండా ఒక 15 రోజులు మరి అర్థం నారాయణ.